Bigg Boss season ఎయిట్లో నిఖిల్ తన ఆటను మొదలుపెట్టాడు. సోనియాకి నామినేషన్స్లో గట్టిగా ఇచ్చి పడేశారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నాలుగో వారం నామినేషన్ ప్రక్రియ మొదలైంది. గార్డెన్ ఏరియాలో కొన్ని కుండల్ని అరేంజ్ చేసి కుండల్ని పగలగొట్టినట్టు అంటూ నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయమన్నారు బిగ్ బాస్. ఒక్కొక్క కంటెస్టెంట్ ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే వారి ముఖాలపైన కుండను పగలగొడుతూ ఎందుకు నామినేట్ చేస్తున్నారో తగిన రీజన్స్ చెప్పాలి. అయితే నిఖిల్ తన నామినేషన్స్లో మొదటి పేరు సోనియాని తీసుకున్నారు. సోనియాను ఎందుకు తీసుకున్నారో కూడా తగిన రీజన్స్ చెప్పారు. గత వారంలో నన్ను దున్నపోతులాగా తింటావు అనే పదం వాడావు, అది నాకు నచ్చలేదు. నేను అప్పుడే సమాధానం చెప్పొచ్చు. ఆ గొడవను పెంచుకోవడం నాకు అంత ఇష్టం లేదు. అందుకనే వీకెండ్లో నాగార్జున గారి ముందు ఈ విషయం చెప్పాను. అలానే నామినేషన్స్లో కూడా తగిన రీజన్స్ అంటే నాకు ఇదే రీజన్ ఉంది. నాకు ఆ వర్డ్స్ నచ్చలేదు. ఒక రియాలిటీ షోలో నువ్వు అలా మాట్లాడి నన్ను తక్కువ చేస్తూ ఉంటే నాకు అలాంటివి నచ్చవు అంటూ చెప్పాడు. ఏది ఏమైనా సోనియాతో ఇన్ని రోజుల పాటు ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేసి తను నామినేట్ చేయకుండా ఉన్నాడు. మొదటిసారి తగిన రీజన్స్ చెప్పి సోనియాకి మంచి బుద్ధి చెప్పాడని చెప్పాలి. ఏదైనా రియాలిటీ షోలో అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి నామినేట్ చేసిన నిఖిల్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.